హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మటన్ లివర్ ఫ్రై అండి. మటన్ లివర్ ఫ్రై ఎలా తయారు చేయాలి, చాలా టేస్టీగా సింపుల్గా ఎలా తయారు చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఇదిగోండి, నేనైతే ఇప్పుడు మటన్ లివర్ను తీసుకున్నాను. పావు కిలో తెచ్చుకున్నామండి. ఇదైతే శుభ్రంగా కడగాలి, నీట్గా శుభ్రంగా కడగాలి. చూడండి, ఇలా ఒక 2-3 సార్లు నీట్గా వచ్చేంత వరకు బాగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత చూడండి, ఇలా నీట్గా కడిగిన తర్వాత నీళ్ళన్నీ వంపేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇంకా నీట్గా కడిగి పెట్టిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా పొడుగ్గా తరుక్కొని వేసుకోవాలి. ఈ లివర్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది. తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా బాగా ఈజీగా తినేసేయచ్చు. ఎవరైనా చపాతీలకైనా రైస్ లేకైనా చాలా బాగుంటుంది. అవి వేగుతున్నప్పుడే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇలా కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఈ కరివేపాకు ఆనియన్స్ వేగిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ బాగా వేగాలండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం నీట్గా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా లివరు, ఇది వేసుకోవాలి. ముక్కలైతే మీ ఇష్టం అండి, ఎలా మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు తరుక్కోవచ్చు. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత చూడండి, మొత్తం వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక నిమిషం అలానే కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి ఇది. చపాతీలకైతే ఇంకా బాగుంటుంది. ఇంకా మనం గ్రేవీ గ్రేవీగా చేసుకోవాలంటే కొద్దిగా వాటర్ పోసుకోవచ్చు, లేదంటే ఫ్రై అయితే ఇలానే మగ్గబెట్టుకోవచ్చు. ఇదిగోండి, ఇంకా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే ఉప్పు పసుపు వేసుకోవాలి. ఇదిగోండి, నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసినాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసినాను. ఉప్పు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపేసుకొని చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని ఇలానే వదిలేసినామంటే దీంట్లో నీళ్ళు అనేది వచ్చేస్తాయండి. లివర్లో ఉండే నీళ్ళు మనం కడిగినాము కదా, ఆ నీళ్ళన్నీ ఉప్పు పసుపు వేసి మగ్గబెడుతుంటే నీళ్ళన్నీ వచ్చేస్తాయి. ఆ నీళ్ళకే ఈ లివర్ అనేది బాగా ఉడికిపోతుంది. మనం సపరేట్గా నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు. చూడండి ఎలా వచ్చేసినాయో. ఇంకా ఇలానే బాగా నీళ్ళన్నీ వచ్చిన నీళ్ళన్నీ పోయేంత వరకు సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా బాగా మగ్గాలండి. ఇలా మగ్గిన తర్వాత మనకు అంటే మన టేస్ట్కి తగినంత కారం వేసుకోవాలి. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం వేసినాను. కారం కూడా వేసుకొని ఈ కారం కూడా ఈ లివర్ ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం అలానే మగ్గనివ్వాలి. తర్వాత ఒక మనకు ఇష్టమైతే ధనియాల పొడి వేసుకోవచ్చు. చూడండి, ఇలా ఒక నిమిషం మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే కొంతమంది ఇలానే తినేస్తారు. ఇంకా మనకి ఇష్టమైతే ధనియాల పొడి, తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మటన్ మసాలా వేసుకోవాలి. మటన్ మసాలా వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా వస్తుంది కర్రీ. చూడండి, ఇలా మటన్ మసాలా కూడా వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అంటే మనం ధనియాల పొడి మటన్ మసాలా వేసినాం కదా, ఇదంతా బాగా కలిసేటట్టు ముక్కలకి బాగా కలుపుకోవాలి. ఇదంతా సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిద్దాము.
బాగా ఒక 2 నుంచి 3 నిమిషాలు మగ్గనివ్వాలి. పూర్తిగా సిమ్లో పెట్టేసి మగ్గనిచ్చిన తర్వాత చూడండి, మూత తీసి చూస్తే ఎంత బాగా ఫ్రై అయిపోయిందో, చాలా బాగుంది కదా. చూస్తేనే కలర్ఫుల్గా తినాలనిపిస్తుంది. ఇదైతే దేంట్లోకైనా బాగుంటుందండి. ఒట్టిది కూడా తినేసేయచ్చు. చపాతీలేకైనా, రోటీలేకైనా, రైస్ లేకైనా, సైడ్ డిష్గా అయినా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారండి. మీకు ఈ వీడియో నచ్చిందా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై బాయ్.